హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? నేనైతే బాగున్నాను. అయితే వీడియోస్ పోస్ట్ చేసి చాలా రోజులు అయిపోయింది కదా. ఎందుకనంటే అందరికీ తెలిసిందే, ఇజ్రాయెల్లో సిచ్యువేషన్ అసలు ఏమీ బాగాలేదు. డైలీ బాంబులు అయితే పడుతూ ఉన్నాయి, ఎక్కడ పడుతుందో తెలీదు. అందుకని చెప్పేసి మా ఎంప్లాయర్ వాళ్ళ కూతురు ఏం చేసిందనంటే మమ్మల్ని వాళ్ళ ఇంటికి తీసుకుని వచ్చేసింది. ఎందుకనంటే మేము ఉండే ఇంట్లో బంకర్ అనేది లేదు, మమాద్ అంటారు, షెల్టర్ అనమాట. బాంబులు పడినప్పుడు ఆ రూమ్లోకి వెళ్తాం కదా, ఆ రూము. ఇక్కడైతే వీళ్ళు ఉండే అపార్ట్మెంట్లోనే ఒక రూమ్ అనేది సపరేట్గా బంకర్ రూమ్ ఉంది. అందుకని చెప్పేసి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. జూన్ థర్టీ వరకు కూడా ఇదే మెయింటైన్ అవుతుంది అని అంటున్నారు. మరి చూడాలి ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో అప్పటి వరకు కూడా ఇక్కడే ఉండాల్సి వస్తుంది. ఇంకా వార్ అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు ఇవ్వాలనే ఉంది, నాకు వీలుని బట్టి నేను ఇస్తాను. ఇంకొకటి ఏంటనంటే నేను దీనికి సంబంధించి ఫుల్గా మాట్లాడి వీడియో పోస్ట్ చేస్తున్నాను, కింద ఉంది లింక్, లింక్ ఇస్తాను, చూడండి. వీలైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.